పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఐదు ఆరు తేదీలలో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ రాశుల వారికి అత్యంత ప్రతికూలంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో దయచేసి ఎవ్వరినీ కూడా ఇబ్బంది పెట్టడానికో, భయపెట్టడానికో, బాధ పెట్టడానికో, కించపరచడానికో చేస్తున్నటువంటి వీడియోలు కావు. ముఖ్యంగా వ్యూస్ కోసం చేస్తున్నటువంటి వీడియోలు కూడా కావు. ప్రేక్షకులు జాగ్రత్త పడతారు. సమస్యలు ఏదైనా రాబోతూ ఉంటే కాలం ప్రతికూలంగా ఉన్నప్పుడు జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కనీసం రెండు నెలల పాటు ఉంటుంది. అంటే రాబోయేటటువంటి రెండు నెలలు ఎక్కువగా జాగ్రత్తలు పాటిస్తారన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నటువంటిది. మూడు రాసుల వారికి అత్యంత ప్రతికూలం. నారాయణ శాస్త్రి ఎవరిని కూడా అంటే లేనిది ఉన్నట్టుగా చెప్పడు, ఉంది లే ఉన్నది లేనట్టుగా చెప్పడు. ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా చెప్తేనే మీకు రాబోయే సమస్యలు ఏమైనా ఉంటే జాగ్రత్త పడతారు. అంతేగాని మిమ్మల్ని తాత్కాలికంగా ఆనంద పెట్టడం కోసం చేస్తున్నటువంటి వీడియోలు కావు. తాత్కాలికంగా బాధపడ్డప్పటికీ జాగ్రత్తలు పాటిస్తారు. మూడు రాసుల వారికి ప్రతికూలం అని చెప్పాను. ఏ రాసులకు ప్రతికూలం అంటే ఫస్ట్ మిథున రాశి. మిథున రాశి వారికి పన్నెండవ స్థానములో ఐదు గ్రహాల యొక్క సంచారము జరుగుతున్నది. మీ రాశికి పన్నెండవ స్థానంలో, వ్యయస్థానంలో, మోక్షస్థానంలో రాస్యాధిపతి వ్యయంలో ఉన్నాడు, ధనాధిపతి అయిన చంద్రుడు వ్యయంలో ఉన్నాడు, తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి వ్యయంలో ఉన్నాడు, చతుర్థాధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నాడు, సప్తమ దశమ స్థానాధిపతి అయిన గురుడు కూడా వ్యయంలో ఉన్నాడు. ఐదు గ్రహాలు వ్యయస్థానంలో సంచరిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వారు నాలుగు విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాను, బెట్టింగ్స్ జోలికి వెళ్ళకూడదు. బెట్టింగ్స్ అత్యంత ప్రమాదకరంగా మారతాయి. మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాలు అత్యంత కఠినంగా మారతాయి. తృతీయ స్థానాధిపతి చంద్రుడు మాతృకారకుడు, రవి పితృకారకుడు. రవిచంద్రగ్రహాలు రెండూ కూడా పంచమ స్థానం వ్యయస్థానంలో అంటే పన్నెండవ స్థానంలో కలుస్తున్నాయి. కాబట్టి మిథున రాశిలో జన్మించినటువంటి వారు తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి.
విద్యార్థులు కూడా ఆశించిన ఫలితాన్ని పొందలేకపోతారు. ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఎందుకంటే దశమ స్థానాధిపతి కర్మస్థానాధిపతి, దశమ స్థానాధిపతి ఎవరంటే గురుడు, సప్తమాధిపతి ఎవరు అంటే గురుడు. అంటే సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. కాబట్టి చేసేటటువంటి ఉద్యోగంలో చిన్న సమస్య కూడా రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వచ్చినా సరే కాంప్రమైజ్ కావాలి తప్ప ఎక్కడా కూడా అహంభావం చూపించకూడదు. ప్రతికూలమనే చెప్తున్నాను. ఖచ్చితంగా panchagraha kutami యొక్క ప్రభావం మిథున రాశి వారికి అనుకూలంగా లేదు. నెక్స్ట్ ఎవరికి అనుకూలంగా లేదు అంటే తులారాశి వారికి. తులారాశి వారికి ఎందుకు అనుకూలంగా లేదు అంటే మీ రాశికి అష్టమ స్థానములో ఐదు గ్రహాలు ఉన్నాయి. అష్టమ స్థానం ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, ఆర్థిక సమస్యలకు, ప్రయాణ సమస్యలకు సంబంధించినటువంటి స్థానం. ఈ అష్టమ స్థానంలో ఐదు గ్రహాలు ఉన్నప్పటికీ రెండు గ్రహాల యొక్క ప్రభావం తక్కువగా ఉంటుంది. రెండు గ్రహాల యొక్క ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏమేమి తక్కువగా ఉంటాయంటే శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ స్వక్షేత్రంలో ఉంటాడు. కాబట్టి శుక్రుడి యొక్క ప్రభావం అంటే panchagraha kutami ఏర్పడినప్పటికీ తులారాశి వారి మీద శుక్రుడి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. అలానే తులారాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే చంద్రుడు. ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో ఉంటాడు. కానీ వృషభ రాశి చంద్రుడికి ఉచ్చస్థానము, ఎగ్జాల్టేషన్ అది. కాబట్టి దశమ స్థానాధిపతి అయిన చంద్రుడు అష్టమంలో సంచరిస్తున్నప్పటికీ తీవ్రమైన ప్రతికూలత ఉండదు. కొద్దిగా ఉంటుంది, తీవ్రమైన ప్రతికూలత ఉండదు. మిగిలిన మూడు గ్రహాల యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రవి, గురుడు, బుధుడు. పితృకారకుడైన రవి, రవి యొక్క ప్రభావం, గురుడి యొక్క ప్రభావం, బుధుడి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఏ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలంటే దశమ స్థానాధిపతి అష్టమంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చేసేటటువంటి వృత్తిపరంగా తీసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా ఆరోగ్యపరంగా తీసుకోవాలి. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. నిష్కారణమైనటువంటి తగాదాలలో, గొడవలలోకి రాకపడుతూ ఉంటారు. మీ ప్రమేయం లేకుండానే ఎదుటివారి విషయంలో జోక్యం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఆలోచన క్షీణిస్తుంది. నిన్నటిదాకా ఎవరికి ఏ సహాయం కావాలన్నా, ఎవరికి ఏమి కావాలన్నా మీ దగ్గరకు వచ్చి మీ సూచనలు, సలహాలు తీసుకున్నటువంటి వారికి కూడా మీరు చెప్పేటటువంటి, మీరు చేసేటటువంటి ఆలోచనలు ప్రతికూలంగా మారి మీకే ఇబ్బందికరంగా మారుతాయి. జాగ్రత్త. నెక్స్ట్ ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఎందుకు ప్రతికూలం అంటే ధనుర్రాశి వారికి ఐదు గ్రహాలు కూడా ప్రతికూలమైన స్థానాల్లోనే ఉన్నాయి. panchagraha kutami యొక్క ప్రభావం.
కారణం ఏమిటంటే ఆరవ స్థానంలో panchagraha kutami జరుగుతున్నది. ఆరవ స్థానం అంటే ఏమిటి? రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానంలో జరుగుతున్నాయి. ఈ ఆరవ స్థానంలో panchagraha kutami యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశి వారు ముఖ్యంగా విపరీతమైనటువంటి టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి ఎక్కువగా ఓవర్ యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు. మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడు, సప్తమాధిపతి ఎవరు అంటే బుధుడు. మీరు ఉద్యోగం చేసేటటువంటి కార్యస్థలంలో, వ్యాపారం చేసేటటువంటి వ్యాపార స్థలంలో, మీరు ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్లో అయితే ఉంటారో ఆ ప్రొఫెషన్లో మీకు ఏం జరుగుతుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ పెరుగుతుంది. తద్వారా సమస్యలు పెరుగుతాయి, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి, శత్రు సమస్యలు పెరుగుతాయి, తోటివారే కత్తులు దూసేటటువంటి పరిస్థితి లేదా మాటలతో ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు కలుగుతాయి, ఆర్థిక నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. అందుకే అంతకు ముందున్న వీడియోలో ఒక వీడియోలో చెప్పాను, బెట్టింగ్ల జోలికి ధనుర్రాశి వారు కూడా వెళ్ళకూడదు అని చెప్పాను. ఇది ఒక సమస్య. ధనుర్రాశి వారికి కూడా ఈ panchagraha kutami యొక్క ప్రభావం కారణం చేత ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నాను. ఈ మూడు రాసుల వారిని కించపరచాలనే ఉద్దేశంతో లేకపోతే భయపెట్టాలనే ఉద్దేశంతో చెప్పలేదు. అంటే రాబోయేటటువంటి రోజులు ఈ panchagraha kutami యొక్క ప్రభావం రెండు నెలలు ఉంటుంది కాబట్టి రాబోయేటటువంటి రోజులు కొంచెం ఏదన్నా ప్రతికూలంగా ఉందని తెలిస్తే జాగ్రత్తలు పడతాము. తద్వారా సమస్యల నుంచి దూరం అయ్యి ఆనందానికి దగ్గర కావటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో చెప్తున్నటువంటిది. ఎవరైనా ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీ వ్యక్తిగత జాతకాన్ని మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి ఆస్ట్రాలజర్ని కలవండి, మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. స్వామి రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు ఎలా ఉన్నాయి, గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకోండి. దానికి తగిన విధంగా మంచి పరిహారం కనుక చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. శుభం.